నమస్తే, welcome to NHTV. Jammu కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇవ్వాలి అంటూ ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి omar abdullah తాజాగా మరోసారి ప్రధానమంత్రి మోదీ గారిని డిమాండ్ చేశారు. ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. డిమాండ్ అనే కంటే కూడా ప్రస్తావన తీసుకొచ్చారు. వాస్తవానికి పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత ఇదే omar abdullah గారు ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత నేను ఏ ముఖం పెట్టుకుని కేంద్రాన్ని అడగాలి రాష్ట్ర హోదా గురించి అని చెప్పి ఆయనే మాట్లాడారు. కానీ చీనాబ్ వంతెన ప్రారంభోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి మోదీ గారు కాశ్మీర్ వెళ్ళడం జరిగింది. మనందరం కూడా వార్తల్లో చూసాం. ఈ సందర్భంగా మరొకసారి నాకు ప్రమోషన్ ఎప్పుడు ఇస్తారు మోదీజీ అంటూ ఈ యొక్క అంశాన్ని omar abdullah ప్రస్తావించారు. నేను 2009, 2014 ఆ సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఓ కేంద్రపాలిత ప్రాంతానికి సీఎంగా ఉన్నాను అంటూ ఆయన మాట్లాడారు. సో తద్వారా జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా కల్పించాలంటూ మరొకసారి ఆ అంశాన్ని ప్రధానమంత్రి ముందు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్కి రాష్ట్ర హోదా ఇస్తే ఏం జరుగుతుంది? అసలు అలాంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుందా, లేదంటే మరికొంతకాలం ఇదే పరిస్థితి కొనసాగిస్తుందా? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. సాధ్యాసాధ్యాలు ఏంటి, అసలు ఇస్తే ఏం జరుగుతుంది, కేంద్రం మధ్యలో ఎలాంటి ఆలోచన ఉంది, దాని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ నాయకులు అభిషేక్ జగ్ని. అభిషేక్ గారు నమస్తే అండి.
నమస్తే రాజు.
omar abdullah గారు ఇప్పట్లో అడగరేమో అనుకున్నాను వాస్తవానికి, ఎందుకంటే రీసెంట్గానే ఏప్రిల్లో మనం చాలా పెద్ద సంఘటన జరిగింది, అక్కడ ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది, దేశంలో చాలా పెద్ద సంఘటన మనం అందరం చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆయన అడగడం సమంజసమా, omar abdullah అడగడం సమంజసమా, ఇవ్వడానికి కేంద్రం సిద్ధంగా ఉంది అసలు?
ఇది ఏ కోశాన కూడా దీన్ని సమంజసం అని మనము పరిగణించలేము. ఎందుకంటే ఇది ఒక అప్రస్తుతమైనది. పైగా మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇటువంటి దాడి జరిగిన సమయంలో కూడా అభివృద్ధి పనులని జాతికి అంకితం చేయడానికి ఎటువంటి డిలే చేయకుండా ప్రధానమంత్రి వెళ్ళడము, దాని గురించి అసలు చర్చ జరగాలి అంటే ఆ వారికి అక్కడ అభివృద్ధి పట్ల, అక్కడ సంక్షేమం పట్ల ఉన్న చిత్తశుద్ధి అనేది చాలా చాలా గమనించదగినది, హర్షించదగినది. ఇటువంటి ఒక సంఘటన జరిగిన తర్వాత కూడా వీటిని బ్యాక్ సీట్ వేయకుండా ముందుకు తీసుకొచ్చారు. అదే సమయంలో omar abdullah మెచ్యూరిటీతో వ్యవహరిస్తున్నాడు అనుకునే సమయంలో అంతలోనే అది తన నైజం కాదు, మళ్ళీ కుక్కతో కొంకర అన్నట్టుగా వ్యవహరించే విధంగా ఉన్నాయి omar abdullah వ్యాఖ్యలు. మొన్న ఏదైతే ఇది సమయం కాదు రాష్ట్ర ప్రతిపత్తి గురించి మాట్లాడడానికి, రాష్ట్ర గుర్తింపు గురించి మాట్లాడడానికి అని ఏదైతే అన్నాడో అప్పుడు తనలో ఒక పరిమితి అన్నది కనిపించిందని నేను అనుకున్నాను. బహుశా మార్పు చెంది ఉండవచ్చు, అక్కడ జరుగుతున్న సామాజిక మార్పులు కూడా వాళ్ళ ధోరణిపై ప్రభావం చూపించాయనుకున్నాను. కానీ ఎంతైనా అది డైనాసిటీ పాలిటిక్స్ కాబట్టి అధికారం లేనిదే వాళ్ళు ఉండలేరు కాబట్టి అది తరతరాలుగా అలవాటైపోయింది కాబట్టి బహుశా అది ఆపుకోలేక అడిగేసినట్టున్నాడు. ఇంకోటి మనం గమనించాలి ఏంటంటే, నాకు ప్రమోషన్ ఎప్పుడు ఇస్తారు అని అడగడం అంటే తను కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ప్రజలు, అక్కడ ఉన్న వ్యవస్థ, రాష్ట్ర ప్రతిపత్తి రాష్ట్రానికి సంబంధించింది. అబ్దుల్లాలు వస్తూ ఉంటారు, పోతుంటారు, అది omar abdullah అయితే కావచ్చు, ఇంకెవరైనా రావచ్చు, ఎవరైనా ముఖ్యమంత్రులు రావచ్చు, పోవచ్చు. కానీ రాష్ట్రం గురించి ప్రతిపత్తి గురించి అడిగితే బాగుండేది. కానీ అది తనకేదో ఒక వ్యక్తిగతమైన గుర్తింపు, వ్యక్తిగతమైన పదవిగా భావిస్తుంటే అదేదో రాజు పోతే రాజు కొడుకే అన్నట్టుగా ఎప్పటికీ ఈయన ముఖ్యమంత్రి ఉంటాడని కలలు కంటున్నాడో ఏమో మరి బహుశా పగటి కలలు. సో మా రాష్ట్రం గురించి ఈ విధంగా చేస్తే మీరు బాగుంటుందని ప్రతిపాదిస్తే కూడా బహుశా అది ఈ టైంలో చర్చించాల్సిన అంశం కాదు, తను ప్రస్తావించాల్సిన అంశం కాదు.
అవును.
అయినా అట్లీస్ట్ మనం కన్సిడర్ చేయొచ్చు, సరే రాష్ట్రం గురించి మాట్లాడడం. అందులో కూడా నాకు ప్రమోషన్ ఎప్పుడు ఇస్తారంటే రాష్ట్రం వీళ్ళ గురించి ఉందా, మరి వీళ్ళు రాష్ట్ర ప్రజలకు సేవ చేయడానికి వచ్చారా అన్నది అందులో మనం చెప్పొచ్చు. అంటే వాళ్ళ ధోరణి అనేది ఎట్లా ఉంది, ఆ మైండ్ సెట్, ఆ డైనాసిటీ మైండ్ సెట్ అన్నది ఎట్లా ఉంది అన్నది మనం చెప్పొచ్చు అండి.
ఈయన గతంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి అతను ఇప్పుడు అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నారు. ఆయన ప్రమోట్ చేశారు. నేను డిమోట్ అయ్యాను అన్నట్టు మాట్లాడారు ఆయన. అంటే ఎలా అర్థం చేసుకోవాలి ఈ కామెంట్స్ని మనం?
ప్రమోషన్ డిమోషన్ అనేది కూడా ఎక్కడైనా కూడా మెరిట్ బేస్డ్, పర్ఫార్మెన్స్ బేస్డ్ ఉంటుందండి. సో ఖచ్చితంగా ఇక్కడ మీరు చూసినట్టయితే జయంత్ సిన్హా గారు అంటే వారు వయసురీత్యా కావచ్చు అప్పుడు ఉన్నారు, దాని తర్వాత వారు చేసిన సేవలకి కేంద్ర ప్రభుత్వం వారిని గవర్నర్ గా నియమిస్తే బాగుంటుంది. అది కూడా కాశ్మీర్ లాంటి ఒక కీలక రాష్ట్రంలో ఇస్తున్నారంటే ఎంతటి ట్రాక్ రికార్డు కానివ్వండి, వారి అంటే సాధారణ జనరల్ ఏదైనా ఇండియాలో మనం స్టేట్స్ చూసినట్టయితే కనుక కేవలం అభివృద్ధి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో కొన్ని రాజ్యాంగ అంశాలకు సంబంధించిన సమన్వయము, మిగతాదంతా యూనివర్సిటీస్లకు సంబంధించిన ఛాన్సలర్ గా వివరించడం, చాలా లిమిటెడ్ రోల్స్ ఉంటాయి. అండ్ భద్రత అటువంటి అంశాలకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా తక్కువగా, అంటే ఏదైనా ప్రభుత్వం మొత్తం కూడా గవర్నర్ పేరులో ఆపరేట్ అయినప్పటికీ కూడా రాజ్యాంగం ప్రకారము ఒక జమ్మూ కాశ్మీర్లో ఉండే బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నేషనల్ సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం మొన్న అమిత్ షా గారు వచ్చినప్పుడు కూడా డైరెక్ట్ గవర్నర్ దగ్గరికి వెళ్ళారు. ఎందుకంటే ఇప్పుడు అదొక కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి గవర్నర్ అక్కడ వ్యవహారాలు చూస్తున్నారు కాబట్టి, అయినా కూడా అదొక కీలకమైన రాష్ట్రము. ఆ కీలకమైన రాష్ట్రంలో అటువంటి ఒక కీలకమైన సమయంలో దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా వచ్చినప్పుడు గవర్నర్ని ఎన్నుకోవడానికి ఆ ప్రభుత్వం కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. సో ఎన్నో అర్హతలు కలిగి ఉన్న వ్యక్తి కాబట్టి వారి క్యారెక్టర్ మీద, వారి కేపబిలిటీస్ మీద నమ్మకం ఉంది కాబట్టి జయంత్ సిన్హా గారికి బాధ్యత, గవర్నర్ బాధ్యత అన్నది వచ్చింది. సో omar abdullah కూడా ఏదైనా ఆశించాలి అంటే అక్కడ దీర్ఘకాలిక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ దీర్ఘకాలికంగా శాంతి సామరస్యాలు కూడా ఉండాలి, అభివృద్ధి కనిపించాలి, జనజీవనంలో ఆ మార్పులు కనిపించాలి, వాళ్ళ లైఫ్ స్టైల్లో మార్పులు కనిపించినప్పుడు అప్పుడు ఏదన్నా కూడా పరిగణలోకి వస్తుంది. ఎందుకంటే పూర్తి ఇండియాకి గేట్వే లాంటిది కాశ్మీర్. సో దాన్ని మనం బడ్జెట్లో చూసుకున్నా, ఎందులో చూసుకున్నా కూడా దశాబ్దాల నుండి కూడా కాశ్మీర్కి పెద్దపీట వేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం అంతా ఒక ఇంపార్టెన్స్ అనేది కాశ్మీర్కి ఇస్తున్నాము. సో అటువంటి రాష్ట్రాన్ని ప్రతిపత్తి తీసి కేంద్రపాలిత ప్రాంతంగా పెట్టారు అంటే దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ అంటే దాని యొక్క సీరియస్నెస్ ఏంటి అనేది మనందరికి తెలిసిందే, చూసాము. అది 370 ఆర్టికల్ మనం ఎప్పుడైతే రద్దు చేసుకున్నామో, రద్దు చేసిన తర్వాత అక్కడ సుస్థిరమైన వ్యవస్థ ఏర్పాటు చేయడం కోసము, అంతకు ముందు అక్కడ ఉన్న అవినీతి నుండి అక్కడ ప్రజలకి ముక్తి ఇవ్వడం కోసము, అక్కడ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి రిజర్వేషన్ హక్కులు కానివ్వండి, మహిళలకి మహిళా సాధికారత గురించి కానివ్వండి, ఇవన్నిట్లో రాష్ట్రం వెనుకబడిపోయింది. కాబట్టి భారతదేశంలోని ఇతర రాష్ట్రాల లాగా వాళ్ళు ముందుకు రావాలి అంటే ప్రత్యక్ష పర్యవేక్షణ అక్కడ అవసరం అని నరేంద్ర మోదీ గారు గుర్తించి దాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా పెట్టి, అదే సమయంలో చాలా మంచిగా అక్కడ ఒక శాంతి భద్రతలు కానివ్వండి, లా అండ్ ఆర్డర్ కానివ్వండి, పీస్ఫుల్ గా ఉండే విధంగా చేసి ఎటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అయినా, అంతకుముందు జరిగినటువంటి అల్లర్లైనా, రైట్స్ అయినా అవన్నీ క్రమేపీ చాలా తగ్గి వాళ్ళు అసలు దాదాపు ఉన్నాయా లేదా అనే పరిస్థితికి తీసుకురావడము, ఇది ఒక లక్ష్యంగా దాని కేంద్రపాలిత ప్రాంతంలో చేయడం జరిగింది. సో రాష్ట్ర హితాన్ని మించి రాష్ట్ర హితం కోసం తీసుకున్న నిర్ణయం కాబట్టి omar abdullah గారు తొందరపడకుండా వారు కూడా వారి కేపబిలిటీస్ ని నిరూపించుకొని అక్కడ ప్రజలకి మంచి సేవలు అందించినప్పుడు ఆ రాష్ట్రం ఎప్పుడైతే రెడీ అవుతుందో, omar abdullah ఉంటాడో ఉండడో తెలియదు, వాళ్ళు ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు, కానీ ఆ రాష్ట్రం ఎప్పుడైతే రెడీ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా చేస్తారు.
గతంలో అమిత్ షా గారు వాస్తవానికి అన్నారు. అవును అవును,
ఎందుకంటే కేంద్రానికి కూడా పాలించాలి, డైరెక్ట్ కేంద్రపాలిత ప్రాంతాలు చేయాలని ఉండదు.
ఉండదు. అవును
కేంద్రం లిస్ట్ లో ఇప్పటికే రాజ్యాంగంలో చాలా అంశాలు ఉన్నాయి.
అవును
సో అవన్నింటిలోనే కేంద్రం ప్రభుత్వం బిజీగా ఉంటుంది. సో ఆ రాష్ట్రం ఎప్పుడైతే రెడీ అవుతుందో అటువంటి ఒక ప్రతిపత్తికి ఇప్పుడున్న స్పెషల్ పరిస్థితుల్లోంచి మనం దీర్ఘకాలికంగా చూడాలి. అంటే ఇవాళ నిన్న పార్లమెంట్ కాకుండా గత 8 సంవత్సరాలుగా అక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కాబట్టి అదంతా పూర్తిగా సమస్యపై మూలాల నుండి అక్కడ ఉన్న సమస్యల పరిష్కారం చేయాలి. అభివృద్ధి చేయడము, అభివృద్ధి ఫలాలు అందించడము. కొన్ని అభివృద్ధి ఫలాలు అందాలంటే సమయం పడుతుంది. చైనాలో ఒక బ్రిడ్జ్ కట్టాలి అన్న కల ప్రధానమంత్రి గారు అనుకోని ఆ ప్రాజెక్ట్ కమిషన్ అయ్యి అది ఇంప్లిమెంట్ అయ్యి ఇవాళ జాతికి అంకితమై రేపు మళ్ళీ అక్కడ ట్రైన్స్ కానీ ఆ మూవ్మెంట్ అంతా జరుగుతున్నప్పుడు అక్కడ కామర్స్ పై, అక్కడ వ్యాపారంపై ఏదైతే ప్రభావం పడుతుందో అప్పుడు ఫలితం అనుభవిస్తారు కదా అక్కడ ప్రజలు, అభివృద్ధి ఫలాలు అప్పుడు అనుభవిస్తారు వాళ్ళు. సో ఆ విధంగా అనేక ఎయిమ్స్ అయితేనేమి, All India Institute Medical Science, అట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటి కూడా అక్కడ ప్రజలు లాభం పొంది ఎప్పుడైతే ఆ సమాజము వారి దీర్ఘకాలికంగా పీడిస్తున్నటువంటి సమస్యల నుండి బయటకు వస్తుందో అప్పుడు ఆ రాష్ట్రమే స్వయం ప్రతిపత్తి పొందే విధంగా ఆ సమాజం పూర్తిగా కూడా ట్రావెల్ చేస్తుంది. అప్పుడున్న నాయకత్వం సరైన సమయంలో చూసి నిర్ణయం తీసుకుంటుంది. సో omar abdullah గారు ఇలాంటి వ్యక్తిగత కమెంట్స్ చేయకపోయి ఉంటే వారు ఏదైతే ఒక మంచి ఇమేజ్ సంపాదిస్తున్నట్టుగా అనిపించిందో అది కంటిన్యూ అయ్యేది.
కరెక్ట్, మీరు అన్నట్టుగా ముఖ్యమంత్రులు వస్తారు పోతారు. omar abdullah ఈరోజు ఉన్నాడు, లేకపోతే రేపు ఇంకొక ముఖ్యమంత్రి ఎవరు వస్తారు. పార్టీ ఈరోజు ఈ పార్టీ ఉంది, రేపు ఇంకో పార్టీ రావాలి, లేదంటే బీజేపీని అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. సరే, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే ఏంటంటే ఆ రాష్ట్రం రాష్ట్ర హోదా కల్పించడానికి సిద్ధంగా ఉందా అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం. గతంలో అమిత్ షా గారు కూడా అన్నారు, ఎస్ శాంతి భద్రతల్ని జమ్మూ కాశ్మీర్ పోలీసులు చూసుకోగలరని అన్నారు. కానీ అప్పటి పరిస్థితి వేరు, తాజాగా జరిగినటువంటి ఇన్సిడెంట్తో వాటన్నిటిని కూడా రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. కాబట్టి ఎందుకంటే గతంలో ఎలా ఉండేదో పరిస్థితి మనం చూసాం, స్టోన్ పెల్టింగ్లు, యువత ఏ విధంగా రాడికలైజ్ అయిపోయి 500 ఇస్తే రాళ్ళు కొట్టేటువంటి పరిస్థితి, ఉగ్రవాదులకి నిలయంగా ఏ విధంగా ఉండేదో. మరొకసారి ఏమన్నా అంటే పీడీపీ లాంటి రాజకీయ పార్టీ కానీ లేకపోతే టెర్రర్ గ్రూప్స్ నుంచి కానీ ఏమన్నా వీళ్ళ మీద ఒత్తిడి వస్తుందా, మీరు స్టేట్హుడ్ ఎందుకు డిమాండ్ చేయరని చెప్పి. ఒకసారి స్టేట్హుడ్ కనుక వస్తే మళ్ళీ ఆ పరిస్థితులు పాత పరిస్థితులు రాకుండా ఉండాలి. సో ఇవన్నీ అంశాల్ని కూడా దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి నాకు తెలిసి కేంద్రం ఇప్పుడప్పుడే రాష్ట్ర హోదా ఇచ్చే ఆలోచన చేయదని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కూడా అదే అనుకుంటున్నాను.
అవునండి, ఖచ్చితంగా కూడా కాశ్మీర్ భారతదేశానికి ఎంతో ఇంపార్టెంట్ కాబట్టి, మన భరతమాత మకుటం లాంటిది కాబట్టి అక్కడ ఉన్న దీర్ఘకాలిక సమస్యలు అన్ని పరిష్కారమై ఏదైతే అవినీతి కబంధ హస్తాల్లో ఆ రాష్ట్ర ప్రజలు గత దశాబ్ద కాలాలుగా ఎన్నో సంవత్సరాలుగా అభివృద్ధి ఫలాలకు నోచుకోలేదు, అవన్నిటి నుండి కూడా వారికి ముక్తి రావాలి. అండ్ అక్కడ మనము 370 కారణంగా రిజర్వేషన్ అంటే బడుగు బలహీన వర్గాలకి, అణగారిన వర్గాల వాళ్ళకి ఏవైతే ఫలితాలు అందలేకపోయాయి రిజర్వేషన్, అలాంటివన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. అక్కడ ఒక కోర్స్ కరెక్షన్ అనేది ఒక సొసైటీకి జరుగుతుంది. గవర్నెన్స్, అడ్మినిస్ట్రేషన్ పరంగా కానివ్వండి, కరప్షన్ ఫ్రీ సొసైటీ, అవినీతి రహిత సమాజం, అవినీతి రహిత పరిపాలన, సుపరిపాలన వైపు అడుగులేస్తుంది. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నిటిలోంచి కూడా బయటకు వస్తూ అన్నిటికన్నా పెద్ద సమస్య అయిన శాంతి భద్రతలు సుదీర్ఘకాలం అలా శాంతి సామరస్యం ఉంటూ భద్రతా సమస్యలు తలెత్తకుండా ఉన్న పరిస్థితులలో మనం అందరం కోరుకునేది కూడా అదే కదా. ఏ రాష్ట్రమైనా కూడా శాంతితో ఉండాలి, అభివృద్ధి చెందాలని మనం అందరం కోరుకుంటాం. కాబట్టి అందులో కాశ్మీర్ ఎప్పటి నుండో వింటున్నాం, ఎన్ని జరుగుతున్నాయి. గత కొన్ని సంవత్సరాలు మంచిగా అనిపిస్తుంది, ఊరికే ఇప్పుడు ముందులాగా అల్లర్లు జరగట్లేదు అండ్ పాజిటివ్ న్యూస్లు వస్తున్నాయి ఇక్కడ నుండి. ప్రజలైతే ఖచ్చితంగా లాభం పొందుతారు. ఎప్పటికైనా దానికి ఒక స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి అన్న ఆలోచన అమిత్ షా గారు చెప్పినట్టు ఉంటే ఎప్పుడైతే సరైన సమయం వస్తుందో అదే సమయంకి ఇస్తారు. ఆ సరైన సమయం ఎప్పుడు అని చెప్పాలంటే దాంట్లో ఎన్నో security issues, internal issues, national సెక్యూరిటీకి సంబంధించిన ఇష్యూస్ అన్ని ఉంటాయి.
Correct.
కాబట్టి ఆ డేటా మనకు చాలా సార్లు 99% పబ్లిక్ డొమైన్ లో కూడా అందుబాటులో ఉండదు.
Yeah,
సున్నిత సమాచారాలు అంతా బయటికి అందుబాటులో ఉండవు. కాబట్టి ఏదైతే కరెక్ట్ సమయం ఉంటుందో అది వచ్చినప్పుడు పెద్దలే నిర్ణయం తీసుకుంటారు దానికి తగినట్టు.
yes, yeah, thank you Abhishek garu. Thank you very much, thank you very much for joining us. మా సబ్స్క్రైబర్స్ కూడా మీరు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. జమ్మూ కాశ్మీర్కి ఇప్పట్లో రాష్ట్ర హోదా ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఇస్తే ఏం జరుగుతుంది? ఎలాంటి ప్రమాదంలో మళ్ళీ చిక్కుకునేటువంటి అవకాశం ఉందా? లేకపోతే ఇది సరైనటువంటి సమయమేనా? అసలు omar abdullah కామెంట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి? గతంలో ఇప్పుడప్పుడే నేను నా ముఖం చూపించలేను అని మాట్లాడినటువంటి omar abdullah ఇప్పుడేమో రాష్ట్ర హోదా ఇస్తే బాగుంటుంది, నన్ను ప్రమోట్ చేయండి అని ప్రధానమంత్రి మోదీ గారి ముందు ఒక ప్రతిపాదన తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV group of ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.